Dear students, ఈరోజు మనము ఈ వీడియోలో టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి పోయమ్స్లో భాగంగా మరొక పోయమ్ను మనం ఈరోజు నేర్చుకుందాము. దానికంటే ముందుగా మనకు పోయమ్స్ ఏమేమి ఉన్నాయి, వాటి యొక్క ఆథర్స్ ఎవరెవరు అనే వాటిని మనం ముందుగా చూద్దాం. మొట్టమొదటిగా ఫస్ట్ యూనిట్ చూసినట్టయితే Dust of Snow Robert Frost, Fire and Ice Robert Frost. ఈ రెండు పోయమ్స్ను కూడా రోబర్ట్ ఫ్రోస్ట్ గారు రాశారు. సెకండ్ యూనిట్లో A Tiger in the Zoo అనేది లెస్లీ నారిస్ గారు రాశారు. థర్డ్ యూనిట్లో How to Tell Wild Animals అనేది క్యారోలిన్ వెల్స్ గారు రాశారు. The Ball poem John Berryman అనే అతను రాశాడు. Fourth poem Amanda Robin Klein రాశారు. ఫిఫ్త్ పోయం ఫిఫ్త్ యూనిట్లో ఉన్న poem The Trees Adrienne Rich. Sixth యూనిట్లో ఉన్నటువంటి poem Fog Carl Sandburg. Seventh యూనిట్లో ఉన్నటువంటి పోయం వచ్చేసి The Tale of Custard the Dragon Ogden Nash. Eighth యూనిట్లో For Annie Gregory William Butler Yeats గారు రాశారు. ఇవి మనకు టెన్త్ స్టాండర్డ్లో ఉన్నటువంటి పోయమ్స్. మరి ఈరోజు మరొక పోయంను నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. దానికంటే ముందుగా I request all our students to subscribe and share my video. మరి తప్పక మీరు ఈ వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి, అలాగే షేర్ చేయండి, మీకు తెలియని వారికి తెలిసిన వారికి తెలియచేయండి. ఫిఫ్త్ యూనిట్లో ఉన్నటువంటి పోయము ట్రీస్ అనేటువంటి పోయం మనము ఈరోజు చూద్దాం. దీంట్లో మరి కవి గారి యొక్క ఇంటెన్షన్ ఏంటి, పోయిట్ ఏమంటున్నాడు, ఈ పోయంలో ఉన్నటువంటి థీమ్ ఏంటి, ఎక్స్ప్లెనేషన్ ఏంటి, నేను ఇంగ్లీష్లో చదువుతాను, దానిని మరలా తెలుగులో కూడా మీకు అర్థవంతంగా అర్థమయ్యే విధంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. వీలైతే మీ దగ్గర ఒక టెక్స్ట్ బుక్ కానీ ఉన్నట్లయితే టెక్స్ట్ బుక్ తీసుకుని దగ్గర పెట్టుకొని నేను చదువుతున్నప్పుడు టెక్స్ట్ బుక్లో చూసుకుంటూ వింటూ ఉండండి. తప్పకుండా మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక స్టాంజా ఇస్తాడు, ఆ స్టాంజాలో నుంచి తప్పకుండా మనకంటూ ఒక ఐదు మార్కులు సంబంధించినటువంటి వివరణ అనేది ఉంటుంది. సరే, ముందుగా చూడండి, ఈ కవితలో చెట్లు అనేవి సాధారణ వృక్షాలుగానే కాకుండా స్వేచ్ఛ కోసం, తమ సహజమైన స్థానం కోసం ఆరాటపడే స్త్రీలు లేదా నియంత్రణలో ఉన్నటువంటి మనుషులకు సాంకేతికంగా అంటే మెటాఫోరిక్ ఫామ్లో కవయిత్రి ఉపయోగించారు. మరి కవి కవిత యొక్క సారాంశం, the summary of the poem అనేది మనం ఇక్కడ చూస్తే, ఇంటి లోపల పెంచబడిన చెట్లన్నీ కూడా అడవిలోకి తిరిగి వెళ్ళడానికి రాత్రిపూట చేసే పోరాటం, ప్రయాణం గురించి వివరిస్తుంది. అర్థమవుతుంది అనుకుంటాను మీకు. ఈ కవిత, ఈ పోయంలో ఇంటి లోపల పెంచబడినటువంటి చెట్లు అడవిలోనికి తిరిగి వెళ్ళటానికి రాత్రిపూట చేసేటువంటి పోరాటం మరియు ప్రయాణం గురించి మనకు స్టాంజా వైజ్గా వివరిస్తూ ఉన్నాడు. మొదటి స్టాంజా చదువుతాను. The trees inside are moving out into the forest, the forest that was empty all these days, where no bird could sit, no insect hide, no sun bury its feet in shadow. The forest that was empty all these nights will be full of trees by morning అని మొదటి స్టాంజాలో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? లోపల ఉన్న చెట్లన్నీ అడవి వైపు కదులుతూ ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇన్ని రోజులుగా పక్షులు వాలడానికి, కీటకాలు దాక్కోవడానికి, సూర్యకాంతి నీడలో దాక్కోవడానికి కూడా చోటు లేకుండా ఖాళీగా ఉన్నటువంటి ఆ అడవి ఉదయం అయ్యేసరికి చెట్లతో నింపబడి ఉన్నది అని మనకి మొదటి స్టాంజాలో కవి గారు మరి వివరిస్తూ ఉన్నారు. సెకండ్ స్టాంజా చూసినట్లయితే, All night the roots work to disengage themselves from the cracks in the veranda floor. The leaves strain toward the glass, small twigs stiff with exertion, long clamped boughs suppling under the roof like newly discharged patients, half dazed morning, half dazed moving to the clinic doors. ఇక్కడ ఈ స్టాంజాలో all night the roots work to disengage themselves from the cracks అంటే చెట్లు రాత్రంతా పనిచేస్తూ ఉన్నాయి. In the veranda floor, వరండా ఫ్లోర్లో ఉన్నవన్నీ పనిచేస్తున్నాయి. The leaves strain towards the glass, small twigs stiff with exertion, long cramped boughs suppling under the roof like a newly discharged patients, half dozed moving to the clinic doors. దీంట్లో బంధాలను తెంచుకోవడానికి రాత్రంతా చెట్లు శ్రమిస్తూ ఉన్నాయి. వాటి వేర్లు వరండా నేల లోపల పగుళ్ళు నుంచి తమను తాము విడదీసుకోవడానికి కృషి చేస్తూ ఉన్నాయి. ఆకులు అద్దం వైపు ఒత్తిడి చేస్తున్నాయి. చిన్న చిన్న కొమ్మలు గట్టి పడిపోయాయి. ఇరుకైన చోట నలిగిపోయిన పెద్ద కొమ్మలు కొత్తగా విడుదలైన రోగుల వలె, like a newly discharged patients, తడబడుతూ బయటకు కదులుచూ ఉన్నాయి. అంటే రాత్రంతా ఆ చెట్లు చేస్తున్నటువంటి పనిని సెకండ్ స్టాంజాలో పోయిట్ మనకు తెలియచేశాడు. రాత్రి చెట్లు, చెట్లు ఆకులు, చెట్లు కొమ్మలు, పెద్ద కొమ్మలు, చిన్న కొమ్మలు, ఇవన్నీ కూడా వాటి పని అవి చేసుకుంటున్నవి. ఎందుకు? బయలుదేరి అడవిలోనికి వెళ్ళటానికి అని మనకు మరొక స్టాంజాలో కవి చెప్పాడు. మరి ఈ stanza, I sit inside, doors open to the veranda, writing long letters in which I scarcely mention the departure of the forest from the house. The night is fresh, the old moon shines in skies still open. The smell of leaves and lichen still reaches like a voice into the rooms. ఈ మూడో స్టాంజా మనకు ఏం చెప్తున్నా కవిత కవి ఈ విధంగా మాట్లాడుతున్నది. ఏమంటున్నారు సార్? లోపల కూర్చొని వరండాకు తలుపులు తెరిచి ఉన్నతమైన ఉత్తరాలు రాస్తున్నాను. ఆ ఉత్తరాలలో చెట్లు ఇంటిని విడదీసి వెళ్ళిపోతున్న విషయాన్ని ఆమె అసలు ప్రస్తావించనే లేదు. స్కార్స్లీ మెన్షన్ అని చెప్తుంది.
వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. రాత్రి ప్రశాంతంగా ఉంది, ఆకాశంలో పౌర్ణమి వెన్నెల ప్రకాశిస్తుంది, ఆకులు లైకించిన వాసన ఒక పిలుపులాగా గదుల్లోకి వస్తుంది అని చెప్తుంది ఆవిడ తన యొక్క ఉత్తరములో. అంటే అవి పనిచేసుకుంటూ ఉన్నప్పుడు వాటి యొక్క సువాసన తలుపులు తీసి ఉంటే లోపలికి వచ్చింది అని చెప్తుంది. Then next stanza, my head is full of whispers which tomorrow will be silent. Listen, the glass is breaking, the trees are stumbling forward into the night. Winds rush to meet them, the moon is broken like a mirror, its pieces flash now in the crown of the tallest oak. ఇక్కడ ఏమన్నా, my head is full of whispers, నా తల చిన్న చిన్న మాటలతో గుసగుసతో నింపబడింది. Which tomorrow will be silent, రేపటికి అది నిశ్శబ్దంగా ఉండొచ్చు. Listen, the glass is breaking, the trees are stumbling forward into the night. Winds rush to meet them, గాలులు కూడా వాటిని కలుసుకోవడానికి వేగంగా వస్తున్నాయి. The moon is broken like a mirror, అద్దము చూస్తే ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. ఏది? చంద్రుడు అద్దములాగా పగిలిపోయి ఉన్నాడు. Its pieces flash now in the crown of the tallest oak అని ఈ పోయంలో చెప్తున్నాడు. ఆడ్రియన్ రిచెస్ యొక్క పోయం ట్రీస్, ఇందులో తన యొక్క ఉద్దేశం ఏంటో చూడండి. సో కవయిత్రి తల గుసగుసతో నిండి ఉంది అని అంటుంది. అవి రేపటికి నిశ్శబ్దం అవుతాయి. వినండి, అద్దం పగులుతుంది అంటే the glass is breaking. చెట్లు రాత్రిలోకి తడబడుతూ ముందుకు ఊగుతున్నాయి అని చెప్తున్నాడు. గాలులు వాటిని కలుసుకోవడానికి ఉరుకుతున్నాయి అని చెప్తున్నాడు. చంద్రుడు ఎలా ఉన్నాడంటే పగిలిన అద్దంలాగా కనపడుతున్నది. The moon is broken like a mirror అని చెప్తున్నాడు. దాని మొక్కలు ఇప్పుడు పొడవైన ఓకు చెట్టు శిఖరంలో మెరుస్తున్నాయి అని ఒక చెట్టు గురించి కూడా మనకు చివరిలో వివరిస్తూ ఉన్నాడు. దీని యొక్క వివరణ డీటెయిల్డ్ తెలుగు ఎక్స్ప్లెనేషన్ కనుక మనం చూస్తే ఇక్కడ కవిత ఇల్లు అనగా అనేది దేనిని చూపిస్తున్నాడు? స్త్రీలను లేదా మనుషులు అణిచివేసే నియంత్రణ, కట్టుబాట్లు, గృహ జీవి జీవితపు ఇరుకుకు సంకేతం. అడవి అనేది స్వేచ్ఛ, ప్రకృతి తమ నిజమైన సహజ స్థానం లేదా స్త్రీల నిజమైనటువంటి పనితీరును చూపిస్తుంది మరియు శక్తికి సాంకేతికంగా నిలబడింది. బంధనాల నుండి విముక్తి, బంధకాల నుండి విముక్తి కావాలి, లిబరేషన్ ఫ్రమ్ కాన్స్ట్రైంట్స్. ఇంట్లో ఇరుక్కుపోయిన చెట్లు ఎవరిని చూపిస్తున్న? స్త్రీలు వారి యొక్క అణిచివేతను చూపిస్తుంది. తమ సహజమైన స్థితిని చేరుకోవడానికి పోరాడుతున్నారు అని చెప్తున్నాడు. పోరాటం యొక్క తీవ్రత ఎలా ఉందో చూద్దామా. వేళ్ళు, ఆకులు, కొమ్మలు తీవ్రంగా కష్టపడుతున్నాయి, అంటే కష్టంతో కూడిన ప్రక్రియను సూచిస్తుంది. కొత్తగా విడుదలైనటువంటి రోగులు ఎలాగైతే ఇంటికి పోవటానికి ఆవేశపడుతుంటారో, ఆరాటపడుతుంటారో, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లు కూడా అలాగే ఉన్నవి అని మనకు దీని ద్వారాగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అనే పోలిక. ఆ బందీ జీవితం ఒక జబ్బు లేదా నిర్బంధం లాంటిదని సూచిస్తున్నాడు. కాబట్టి my dear students, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరి అనేకులకు తెలియచేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా మంచి మార్కులతో ముందుకు వెళ్ళాలన్నది నా కాన్సెప్ట్. కాబట్టి మీకు అర్థం కాలేదు అనుకోండి, మరొకసారి ఈ వీడియో వినండి. మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నేను చేస్తూ ఉంటాను మును ముందు. కాబట్టి జాగ్రత్తగా విని మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. All the best.